ఓకే అండి, ఇప్పుడు మనం ప్లాన్ చెప్పడానికి బయటికి వెళ్తాము. సో తర్వాత డెమోస్ ఇస్తాము. ఇచ్చిన తర్వాత వెంటనే వాళ్ళకి ఏం చేయాలంటే మనము ZOOM APP అనేది డౌన్లోడ్ చేయాలి. సో ZOOM APP అంటే వాళ్ళ మొబైల్ తీసుకోవాలి. సో ప్లే స్టోర్ కానీ ఇక్కడ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఇక్కడ మనం టైప్ చేయాలి. సో ఇక్కడ టైప్ చేసిన తర్వాత జెడ్ డబల్ ఓ ఎం. సో ఇక్కడ చూడు జూమ్ ప్లస్ అని వచ్చింది. ఇక్కడ దీన్ని ఇన్స్టాల్ అని మనం చేయాలండి. సో ఇక్కడ టోటల్గా మనకి డౌన్లోడ్ అయిపోతుంది. సో డౌన్లోడ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏమడుగుతుందనంటే మనం డైరెక్ట్ ఒకప్పుడు జూమ్ అలాగే యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత నెక్స్ట్ మనకు కనెక్ట్ అయ్యేది. సో ఇప్పుడు మనం ఇక్కడ చూద్దాం, ఇక్కడ ఏం చెప్తుంది. సో ఇక్కడ ఇలాగే ఈ విధంగా వస్తుందండి ఇది, ఓకేనా. సో దీన్ని ఈ విధంగా వస్తుంది. సో దీన్ని ఇక్కడ వచ్చిన తర్వాత మనం ఇక్కడ పైన జాయిన్ అని ఉంది కదా, దీన్ని కొట్టకూడదు, ఓకేనా. బ్యాక్ రావాలి. సో బ్యాక్ అంటే ఎలాగా, ఇప్పుడు ఇక్కడ నొక్కాలి, సెంటర్లో నొక్కాలి. ఇక్కడ నొక్కిన తర్వాత మనకి ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ వేయాలి, ఓకేనా. పంతొమ్మిది డబల్ ఎనిమిది. సో ఈ విధంగా మనము వేయాలి, ఇది ఒకటి. సో ఈ విధంగా మనం ఇలా టచ్ చేయాలి. సో టచ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏమొస్తుందంటే ఇక్కడ మెయిల్ అడుగుతుంది. సో ఇక్కడ మెయిల్ అంటే మనకి ఏది ఇవ్వాలి అనేది మనకి తెలుసు కదా ఆల్రెడీ. సో దీన్ని మెయిల్ ఇచ్చేసినాం, ఓకేనా. సో మెయిల్ ఇచ్చేసిన తర్వాత ఇక్కడ ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే రాదు ఇది. సో ఇక్కడ మనము ఇక్కడ ఈ విధంగా కనెక్ట్ చేసుకోవాలి. సో కనెక్ట్ చేసిన తర్వాత మనకంటే ఒకటి ఓటీపీ వస్తుంది. ఎక్కడది మనకి మెయిల్కి వస్తుంది. సో మెయిల్కి వచ్చిన తర్వాత ఇక్కడ ఇక్కడ మనము చూసాము ఇప్పుడు. సో ఇక్కడ చూడగానే మనకి డేట్ ఆఫ్ బర్త్ కొట్టేసినాము. కొట్టేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి మెయిల్ ఏది ఇవ్వాలనేది మనం ఇక్కడ ఇచ్చేస్తే సో కనెక్ట్ చేసేస్తుంది. సో ఇక్కడ ఇచ్చిన తర్వాత మనకి వెరిఫికేషన్ అనేది ఒకటి ఇక్కడ కొట్టేసేయాలి. సో ఇక్కడ ఏముంటుందంటే మెయిల్కి వెళ్ళిపోయి ఉంటుంది అది. సో ఇక్కడ మనం పోగానే ఇక్కడ మనకి ఒక నెంబర్ వస్తుందండి. ఇక్కడ ఈ నెంబర్ వస్తే కనుక మనకి అక్కడ మనకి ఓటీపీ వచ్చిన తర్వాత కనెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఎన్ఓటి ఎన్ఓ డబ్ల్యూ వన్ ఉంది చూడండి. దీన్ని మనము not now అని దీన్ని కొట్టేస్తాం. సో మళ్ళీ ఇంకోటి మధ్యలో డాట్ వచ్చింది, మళ్ళీ దాన్ని కూడా నొక్కాం. సో మళ్ళీ కింద నొక్కిన తర్వాత నెక్స్ట్ ఏమొస్తుందండి, ఇక్కడ మనకి గెట్ స్టార్టెడ్ అని ఉంది. సో దీన్ని మనము నొక్కాలి. సో నొక్కగానే ఇక్కడ వచ్చేసింది. సో ఈ విధంగా మనకి క్లియర్ అయిపోయింది ఇక్కడ. ఓకేనా? సో ఈ విధంగా ఇట్లయినప్పుడు మనకి ఏంటంటే ఇంకా డైరెక్ట్ మనం లింక్ కూడా ఫార్వర్డ్ చేయొచ్చు. ఇలాగా ఈ విధంగా ఇక్కడికి వచ్చేస్తుంది. ఇక్కడికి వచ్చేసాక మనకి ఈజీగా ఎవరికి వాళ్ళకి జూమ్ స్టార్ట్ చేయొచ్చు అనమాట. సో దీన్ని ఇలా మనం వాళ్ళకి కస్టమర్కి వాళ్ళకి పంపించేసేయాలి. సో మనం నేర్చుకున్నాం ఇప్పుడు. సో ఇది కూడా వాళ్ళు వాళ్ళ మొబైల్లోనూ జూమ్ యాప్ అనేది డౌన్లోడ్ చేయించి సో దీన్ని ఇలా కనెక్ట్ చేసేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఏమైనా నేమ్ గేమ్ ఏమైనా వస్తుంది వస్తే కనుక అక్కడ వాళ్ళకి డైరెక్ట్ ఇది వెళ్ళిపోయింది. సో మనం నేమ్ కూడా పెట్టుకోవచ్చు. ఈ నేమ్ పెట్టుకున్న తర్వాత మనకి ఏం పెట్టాలి ఎట్లా అనేది టైప్ చేసి కూడా మనం సెట్ చేసుకోవచ్చు. ఓకేనండి. సో ఇది కరెక్ట్గా మనకి ఇక్కడ పార్టిసిపేట్ ఉంటుంది. తర్వాత వచ్చేసి మనకి హ్యాండ్ రైజ్ చేసే విధానం ఉంటుంది. ఇవన్నీ కూడా ఉంటుంది అవి. సో టోటల్ మనం కనెక్ట్ చేసేసుకుంటే అయిపోతుంది. సో ఇట్లా ఈ విధంగా హ్యాండ్ రైజ్ చేసే విధానం. సో దీన్ని మనం కరెక్ట్గా చూసుకుంటే కనుక ఇట్లా మనం ఇది మైకు కొట్టేసేయాలి, ఆన్ అయింది. సో తర్వాత దీన్ని మనకి వద్దనుకున్నప్పుడు ఆఫ్ చేసుకోవాలి. సో కెమెరా కూడా ఇది ఆన్లో ఉంది. సో దీన్ని ఆఫ్ చేసేసుకున్నాం. ఇలా ఆఫ్ చేసుకున్న తర్వాత మనం అక్కడ ఏదన్నా మాట్లాడుకోవచ్చు. సో మళ్ళీ హ్యాండ్ రైజ్ చేసే విధానము బంద్ చేసుకుంటాం. సో క్లియర్, ఇక్కడ ఏది లేదు. సో ఇట్లా ఈ విధంగా మనం ఇది ఒకటి నేర్చేసుకున్నాము. నెక్స్ట్ వేరే వాళ్ళు కూడా మనం నేర్పించాలి. Thank you అండి. ఈ యొక్క ఐదు నిమిషాలు చూడొచ్చు మీరు నీట్గా. Thank you. Back to the issue వెళ్తూ.